Bigg Boss house who is the third chef అంటూ బిగ్ బాస్ అయితే సరికొత్త టెస్ట్ ఇస్తూ వచ్చేసాడు. హౌస్లో కెప్టెన్ లేకపోయినా చెఫ్లు అంటూ, ఆఖరికి పని వాళ్ళంటూ గొడవలు అయితే పెట్టడానికి సిద్ధమైపోతూ వచ్చేసారు. ఇక బిగ్ బాస్ హౌస్లో శేఖర్, అలానే యష్మి, బేబక్క, నవీన్ వీళ్ళ నలుగురిలో ఒకరు చెఫ్ అవ్వచ్చు అంటూ మీకు బాగా కోరికగా ఉంది కదా, కోరికను కూడా తీర్చేయండి అంటూ హౌస్ మేట్స్ పై చాలా పెద్ద బాధ్యతే కాదు, గొడవలు కూడా పెట్టేస్తూ కనిపించేశాడు. ఇక బేబక్క బయట ఎంతో ట్రోలింగ్స్ చేస్తూ బాగా కామెడీ చేస్తూ కనిపించినప్పటికీ హౌస్లో మాత్రం తన సాఫ్ట్ యాంగిల్తో నెగిటివిటీని సంపాదించుకుంటూ ఉంది. సాఫ్ట్గా బిగ్ బాస్ హౌస్లో నడిపేద్దాము అంటే కుదరదమ్మా అంటూ నైని అయితే ఇచ్చి పడేస్తూ వచ్చేసింది. నైనికకి తెలుగు రాదు, హిందీ ఇంగ్లీష్తోనే సరిపెడుతుంది అమ్మడు. ఇక బిగ్ బాస్ హౌస్లో ఎక్కువ రోజులు ఉండదు అనుకున్న వారందరికీ నైని అయితే ఒక్కసారిగా ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. గేమ్లోకి దిగిపోతూ తను ఇచ్చి పడేసిన విధానాన్ని చూసి నెటిజన్స్ షాక్ అవుతూ వచ్చేసారు. ఫోర్ టేబుల్స్ని ఎదురుగా పెట్టేసి ఈ నలుగురు కంటెస్టెంట్స్ ఫొటోస్ని తగిలించేసి ఇక టాస్క్ అయితే బిగ్ బాస్ మొదలు పెట్టేశారు. మరి చూడాల్సి ఉంది ఏ విధంగా నడుస్తుందో అనేది.